అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను చిక్కుడుకాయ కూర చేసి చూపెడతా మీకు. పచ్చికారంతో చూపెడతా, టమాటాతో చూపెడతా. కొంచెం కారం పొడి, కొన్ని మిరపకాయలు టమాటా వేసేదానికి, ఇంకో దానికి మొత్తానికి పచ్చికారంతో ఎట్లా వండుడో మీకు చూపెడతా. ప్రాసెస్ అంతా చెప్తా. ఇగో చిక్కుడుకాయ, ఈ చిక్కుడుకాయ 3 పావు కిలోలు తీసుకున్నా. అది సగం ఇది సగం పక్కకు పెట్టుకున్నా. ఇగో పచ్చికారం వేసే కూర చిక్కుడుకాయ, ఇగో పచ్చిమిరపకాయలు కచ్చపచ్చ పట్టాలి. ఇగో ఎల్లిపాయ అక్క ముక్క దంచుకున్నా. దీనికి అల్లం వేసుడు లేదు పచ్చికారం దానికి. ఉల్లిగడ్డ, ఉల్లాకు, ఇగో మెంతాకు, ఇది పచ్చికారంతో. ఇక టమాటాతోని చిక్కుడుకాయ, ఇగో టమాటా, తాలింపుకు కొన్ని మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఇది రెండిట్లకు టమాటా. నేనండి మీకు రెండు కూరలు చూపిస్తా. ఏది మీకు నచ్చితే అదే వండుకోండి, రెండు సూపర్ ఉంటాయి. మనకు పచ్చికారంతో వండుకున్నది కూడా కమ్మ ఉంటుంది. ఒక్కొక్కరు పతాకం పచ్చిమిరపకాయలు ఎందుకులే కడుపులో మండుతుంది అనుకుంటే టమాటా వేసి వండుకోండి. ఇది కూడా మీకు నేను చెప్తా. స్టవ్ వెలిగిత్తన్నా. రెండు కూరలు ఒకటేసారి వండుతన్నా. మా పల్లెటూరు స్టైల్ అన్నట్టు. పల్లెటూరు స్టైల్లో నేను పచ్చికారం వేసింది అయితే మా పల్లెటూరు స్టైలే. అప్పుడు మా బాపు వాళ్ళైనా ఊరికి పోయినప్పుడు అమ్మమ్మలకు బాపమ్మలకు చిక్కుడు చెట్లు ఉండేటి, దల్లకు పెట్టుకుందరు కదా పందిర్లల్లో. ఇగో ఆయిల్ పోతాను, ముచ్చట తర్వాత చెప్తా. ఇగో దీనికో పావునార, దానికో పావునార పోతాను. అయితే అప్పుడు వాళ్ళు ఉల్లాకు పెట్టుకుందరు ఇంతంత ఈ సీజన్లో. ఎల్లాకు ఎల్లి తోట ఉల్లి తోట అని ఇంతని మళ్ళు పెట్టుకుందరు అన్నట్టు. ఉల్లాకు ఎల్లాకు తెచ్చుకొని చెట్లది చిక్కుడుకాయ తెచ్చుకొని ఇంత మెంతి అలుక్కుందరు. అది వేసి టమాటా వేయకుండానే ఇంత ఇంత కాయ ఉంచి మంది బాగా కదా అండేటోళ్ళు, మంచిగా ఉండేది. కచ్చపచ్చగా రొళ్ళల్లో పచ్చికారం ఆ మిరప చెట్లు పెట్టుకుందరు కదా, తెచ్చి దంచేత్తురు. అది వాళ్ళు ఊరు స్టైలు. ఇది పల్లెటూరు స్టైల్లో నేను పచ్చికారం వేసి వండుతాన్నా. ఇక నేను రొటీన్గా వండుకునేది టమాటా వేసి. అయితే ఇట్లా వండుతా నేను, పచ్చికారం వేసి వండుతా, టమాటా వేసి వండుతా. కానీ ఎక్కువ శాతం కడుపులో మంటుంటుంది కదా అని నేను తక్కువ పచ్చిమిరపకాయలతోనే వండుతా. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగిర్రు నన్ను, అమ్మ పచ్చికారంతో చిక్కుడుకాయ కూర చూపించండి. వాళ్ళ కోసం వండుతాన్నా, రొటీన్గా నేను వండేది కూడా మీకు చూపిస్తాను. నూనె వేడయ్యేంతసేపు అట్లా పచ్చికారము పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొస్తా. ఆవాలు ఎత్తన్నా, రెండిట్లా ఆవాలు ఎత్తన్నా. ఇక మీరే చూడాలి మంచిగా. ఇంత జీలకర్ర వేసిన దాంట్లో ఇంత దీంట్లో ఇంత. ఇది సిమ్ముకు పెట్టిన, ఇదేమో టమాటాది, ఇగో ఇది పచ్చికారంది. ఉల్లిగడ్డలు ఎత్తన్నా.
కొంచెం గోలినాక ఆ ఉల్లాకేస్తా. ఇగో ఇప్పుడు ఇది టమాటాది, టమాటా వేసి అండే కూర. రెండు అంటుతున్నా కదా, మూత పెట్టలే. టమాటా వేసేదానికి పచ్చికారము కచ్చపచ్చ పట్టి వేయద్దు, పచ్చిమిరపకాయలు కోసి వేసుకోవాలి. నేను ఉడకబెట్టకుండా వండుతున్నా చిక్కుడుకాయ. ఇగో ఇప్పుడు ఉల్లాకు ఎత్తన్నా. అయితే మనం ఉల్లాకు సీజన్లో దొరుకుతుంది కదా, మంచిగా ఉంటుంది ఉల్లాకు వేసుకుంటే. దానికైనా వేసుకోవచ్చు, దీనికైనా వేసుకోవచ్చు, రెండిట్లా ఉల్లాకు వాడచ్చు. నేను రెండిట్లా వాడుతున్నా. ఇగో మెంతి, మెంతి నేనే అలికిన, ఇంట్లో ఒక ట్రబ్బు ఖాళీగా ఉంటే అలికిన చెట్లది. మీరు కూడా గట్ల చేసుకోరు. ఇంతంత మట్టి తెచ్చుకొని మెంతి మనకు నూనెలు వేస్తే మంచిగా అయితే మంచిగా ఉంటుంది. నూనెలే గోలాలి, చిటపటలాడతాయి, పచ్చాకులు కదా చిల్లుతాయి. అయితే పచ్చికారం వేసిన దానికి ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి వేసుకోవాలి, అల్లం వేయద్దు. అంటే ఎందుకు వేయద్దు అంటే వేసుకోవచ్చు, కానీ అదొక తీరు టేస్ట్ అన్నట్టు. వేసుకోవచ్చు, వేసుకోవద్దని ఏం లేదు, కానీ మనం టేస్ట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇదొక తీరు అన్నట్టు. ఎల్లిపాయ వేసి వండుకున్నాడు, పచ్చికారం ఎల్లిపాయ అప్పటికప్పుడు దంచిన ఎల్లిపాయ అన్నట్టు. ఇక నేను ఎప్పుడు కూర వండుతాను కదా, కూర వండుడు ఇదే ఇన్రి అదే ఇన్రి, ఇక నేనైతే గిట్ల చేస్తానా మీరు గిట్ల చేసుకోరు అని చెప్తానా. ఇక మాట్లాడుకున్నాడు అయితే ఏమైతలేదు. ఏం చేసిండ్రు మీరు ఇవాళ పొద్దున, ఏం పనులు అయినాయి, ఏం కొత్త పనులు చేసిండ్రు, ఏం వెరైటీ చేసిండ్రు, ఏం వంట చేసిండ్రు, ఎంత బిజీ ఉన్నారు? నేనైతే బిజీ, నేను ఈ కుకింగ్ అనే కాదు జనరల్గా బిజీ. ఏది ఖాళీ ఉంటే టైమును, ఆ టైమును మాత్రం సొంతం చేసుకుంటా, వేస్ట్ చేయ. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను అనుకో, పొద్దున ఇక లేచి మనం రొటీన్గా అన్ని టీ తాగే వరకు మామూలుగా మన పనులు అవి, టీ తాగుతామా, స్నానం చేసి ఇక పూజ చేసుకొని మళ్ళీ తర్వాత మాట్లాడతా. ఇగో ఎల్లిపాయ ఎత్తాను. ఇది పచ్చికారాంది. రెండు పొయ్యిల మీద మీరు జల్లి జల్లి వంట చేసేటప్పుడు ఒకదాన్ని కలిపేటప్పుడు ఒకటి సిమ్ముకు పెట్టుకోండి, మాడగొట్టుకోవద్దు.
ఒక తీరు మంటున్నది అనుకో, అది కలిపే వరకు ఇది మాడిపోతుంది. పచ్చికారం ఎత్తన్నా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా నూనెలా ఏంపాలే. మీరు పచ్చికారం పచ్చిమిరపకాయలు ఏ పాటు తీసుకున్నాడు అని అనుకుంటే కాయను బట్టి తీసుకోర్రి. అరకిలోనో కిలోనో మీరు మొత్తానికి పచ్చిమిరపకాయల పేస్టుతోనే అండాలని అనుకుంటే మీరు తినేదాన్ని బట్టి. మీకు ఇప్పుడు ఇది సిమ్ముగా పెట్టిన ఈ పచ్చికారం ఫ్రై అయ్యేదాకా ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసి చిక్కుడుకాయ ఎత్తా, అల్లం ఎత్తన్నా. ఈ అల్లం ఫ్రై అయినాక చిక్కుడుకాయ ఎత్తా. వీళ్ళ పచ్చికారం దానికి పసుపు ఎత్తన్నా. ఇది కొంచెం సిమ్ముకు పెట్టుకుంటా అల్లం ఫ్రై అయ్యేదాకా. ఇప్పుడు ఈ పచ్చికారం మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు చిక్కుడుకాయ ఎత్తన్నా. ఇది 2 సార్లు కడిగిన మంచిగా. ఇప్పుడు చిక్కుడుకాయ లోపల దాకా ఇట్లా పొర 2 చీరికలు చేసి చూడుండ్రి, మంచిగానే ఉంది కదా, లాతగానే ఉంది కదా అని కాయ కాయ గుంచద్దు, ఏమో చెప్పలేము, పురుగులు ఉంటాయి. ఇప్పుడు ఈ కూర కొంచెం స్టవ్ ఎక్కువ పెట్టిన. ఇప్పుడు దీనికి చిక్కుడుకాయ ఎత్తా. ఇక టమాటా వేసే కూరకు ఇక చిక్కుడుకాయ ఎత్తాను. దీన్ని కలగలుపుకొని మూత పెడతా. స్టవ్ కొంచెం సిమ్ముకు కాకుండా కొద్దిగానే ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే ఇప్పుడు ఇందులో మనకు నీరు కొంచెమే ఊరుతుంది, బాగా లేదు కదా, అడగంటుతుంది. ఇక మూత పెడతాను చిక్కుడుకాయకు. ఇక పచ్చికారం కూర కలుపుతాను. కొంచెం ఉప్పు ఎత్తా, ముక్కకు చిక్కుడుకాయ ముక్కలకు పట్టాలి. మళ్ళా మనం పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టేసినాం కదా, వేసుకోవాలి. నేను కొంతమంది మిక్సీ పట్టేటప్పుడు కూడా ఉప్పు ఎత్తారు పచ్చిమిరపకాయలకు, నేను వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తాను. కొంచెం వేస్తా, చూసి మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇది ఎట్లా వండుతానో మీరు చూడుండ్రి. ఎంత మనం 2-3 కిలోలైనా వండచ్చు ఈ స్టైల్లో నేను వండినట్టు. మూత పెడతా. ఇప్పుడు స్టవ్ చిన్నగానే పెడతానా. ఇగో టమాటా చిక్కుడుకాయకు ఒకసారి మళ్ళీ కలుపుతా. దీనికి కూడా కొద్దిగా ఉప్పు వేస్తా. సగం వరకు ఫ్రై అయినాక టమాటా వేయాలి. ఆ మిగతాది టమాటాతో ఉడుకుతుంది. ఒక్క 5 మినిట్స్ అయినాక టమాటా వేస్తా. మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాల దాకా ఉంచుతా. దీన్ని చూస్తానా పచ్చికారంది.
ఇది ఇట్లా అవుతుంది ఇక, కానీ మూత పెడతా. సిమ్ముకే పెట్టిన. ఈ కూర అంతా అయ్యేదాకా సిమ్ముకే ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి మనం. మీకు ఒకవేళ గ్రేవీ లెక్క సూప్ సూప్ లాగా అంటే గ్రేవీ లాగా అంటే మనం టమాటా వేసి వండినట్టు ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయండి, ఇప్పుడు ఇది అంటే లాతగా ఉన్నది చిక్కుడుకాయ, కొంచెం ముదిరిన చిక్కుడుకాయ ముదిరినట్టు గింజలు ఉంటే ఒక ప్లేట్ పెట్టి పైన నీళ్ళు పోసుకోండి, మంచి ఆవిరికి మంచిగా ఉడుకుతుంది మన ఉడకబెట్టిన చిక్కుడుకాయ లెక్క. అయితే ఇక నేను మళ్ళీ మాట్లాడతానన్నా కదా, పొద్దున లేచినాక ఇక పూజ అంతా అయినాక టిఫిన్ చేసిన. ఇలా ఏం టిఫిన్ చేసిన అంటే దోశ అయింది, జొన్న రొట్టె అయింది, రెండు చేసుకొని తిన్నాం. ఇక దేవుని బోలు తోముకొని కొంచెం టైం ఉంటే కొన్ని వత్తులు చేసిన దేవునికి. ఈ ఖాళీ టైం దొరికినప్పుడల్లా కొన్ని వత్తులు చేసుకుంటా. ఇక అటు ఇటు అయినా మళ్ళీ టైంగా అనే వంట చేస్తాను. ఇది నా టైం. ఇక నిన్ననైతే ఖాళీ ఉంటే బ్లౌజులు కట్ చేసిన, ఒక 4 బ్లౌజులు కట్ చేసిన. ఇవన్నీ పనులు చేసుకుంటూ ఒక జాకెట్ కుట్టిన, 4 బ్లౌజులు కట్ చేసిన. అంటే ఒకరోజు కట్ చేసి పెట్టుకుంటే నాకు కుట్టడానికి ఈజీ అవుతుంది, కటింగే చాలా సేపు టైం పడుతుంది. అందుకనే ముందు రోజే ఒక రోజు కటింగే పెట్టుకుంటా. ఇక అది సింగిల్ జాకెట్ కాబట్టి తొందరగా కుట్టేసిన, లైనింగ్ జాకెట్ అయితే కొద్దిగా లేట్ అవుతుంది, జరుగుతాయి కదా, అందుకు అట్లా చేసుకుంటా నేను పని. మరి మీరు ఎట్లా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పుండ్రి. ఈ కూర కలుపుతా ఒకసారి. ఇగో టమాటా కూర, టమాటా చిక్కుడుకాయ కూర. ఇప్పుడు టమాటా ఎత్తా. గిట్లా మధ్యలో కానీ వేయాలి, అటు ఇటు చిక్కుడుకాయ అని సెంటర్లో టమాటా వేయాలి, మంచిగా ఉడుకుతుంది. ఇవి ఎన్ని టమాటాలు అంటే రెండే, కొంచెమే కదా చిక్కుడుకాయ, అందుకే రెండే తీసుకున్నా. అరకిలో అయితే ఒక 3 తీసుకోర్రి, 4 తీసుకోండి. కాయలను బట్టి టమాటాలు పెద్దగా ఉంటే 3, చిన్నగా ఉంటే 4 అరకిలకు. ఇప్పుడు మూత పెట్టిన, ఇంకా సిమ్ముకు పెట్టలే, ఒక్కసారి కలిపినాక సిమ్ముకు పెడతా. టమాటా మగ్గిందా లేదా చూస్తా. ఇగో టమాటా మగ్గింది. ఇప్పుడు కలగలుపుతాన్నా. ఇప్పుడు కలగలిపి సిమ్ముకు పెట్టేస్తా. ఇక టమాటా వేసి, టమాటా మగ్గింది కదా, కలగలిపి కారం వేస్తా. కారం వేసి సిమ్ముకు పెడతా. మిరపకాయలను బట్టి కారం వేసుకోండి. ఇగో నాకు సరిపోతుంది అది కారం, ఒక స్పూన్ వేసిన.
దీనికి కూడా మీకు కొంచెం మెజర్ లెక్క ఉండాలి అని అనుకుంటే ప్లేట్ పెట్టి నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసి పెడితే ఆవిరికి ఉడుకుతుంది కింద కూర. మూత పెడతానా. ఇక ఇప్పుడు నేను అన్నీ వేసిన ఈ కూరలో, చిక్కుడుకాయ కూరలో సిమ్ముకు పెట్టేసిన. నాకు ఈ టమాటాతోనే నాకు ఈ గ్రేవీ ఈ కూర సరిపోతుంది. నేను ఇట్లా వండుతా. ఇది అయినాక మీకు చూపెడతా. ఇప్పుడు ఇది చూడు, ఇంకొక 5 నిమిషాలలో ఈ కూర అయిపోతుంది. నాకు ఈ ఏ కూరలు వండుకున్నా టమాటాలు సంక్రాంతి పండుగ సీజన్లో జనవరి ఫిబ్రవరి వరకు శివరాత్రి దాకా మంచిగా నీరు పట్టి వస్తాయి టమాటాలు. ఇప్పుడే మనం టమాటా పచ్చళ్ళు ఎక్కువ పెట్టుకుంటాం ఈ సీజన్లోనే. కాబట్టి మనం ఎసరు పోసుకోకుండా టమాటాలు వేసుకుంటే గ్రేవీ ఊరినట్టే అవుతుంది. అదే ఎండాకాలంలో వండినాం అనుకో, టమాటాకు నీరు ఎక్కువ ఉండదు. అట్లాంటప్పుడు పైన మూత మీద నీళ్ళు పోసుకొని వండుకోరు. కూరలు అయినాయో లేదో ఒకసారి రెండు కూరలు చూస్తానా, రెండు ఒకటేసారి పొయ్యి మీద వేసిన కదా, రెండు చూస్తాను. ఇగో అయింది అయింది అని ఇక మనకు చిక్కడకాయ ఉడికింది కదా తెలిసిపోతుంది. ఇక నేను దాన్ని కూడా ఒత్తి చూపించకుండా ఏం కాదు, ఉడికింది. కొత్తిమీర ఎత్తా, కొత్తిమీర ఇది కూడా చూపెడతా పట్టు. ఇక ఇది కూడా అయింది. ఇది కూడా తొక్క చూపియాల, ఉడికింది ఉడికింది. ఇక కొత్తిమీర ఎత్తాను. రెండు కూరలు అయినాయి. స్టవ్ బంద్ చేస్తానా. ఇక స్టవ్ బంద్ చేసిన, ఇది స్టవ్ బంద్ చేసిన. పచ్చికారంతో చిక్కుడుకాయ అయింది కూర, టమాటాతో చిక్కుడుకాయ కూర అయింది. ఇక ధనియాల పొడి కూడా వేసుకోకూడదు, మనకు కొత్తిమీర దొరుకుతుంది బాగా, ఇది వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి ఏం అవసరం లేదు. ఇక అది మీ ఇష్టం, నేనైతే అయ్యా మీకు చెప్పినట్ల, నేను వండినట్టు మీకు చూపించిన. ఇక ఎట్లున్నది అన్నది మీరే చెప్పాలి. మరి ఎట్లున్నది అని చెప్పాలంటే మీరు నేను వండినవి తినలేరు కదా, వండుకొని తింటేనే తెలుస్తుంది. చూడండి, చూసి మంచిగా వీడియో చూసి రానోళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి నా కూర నేను వండినట్టు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.